మకర రాశి వాళ్ళకి మరో నాలుగు రోజుల్లో వణుకు పుట్టించే సంఘటనలు జరగబోతున్నాయి. తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. మకర రాశి వాళ్ళని నిరాశ నిస్పృహలు మిమ్మల్ని ఆవహించేస్తాయి. సత్తువ లేనట్టుగా, మనము ఏది చెయ్యలేము అన్నట్టుగా మీ మనసు మిమ్మల్ని చాలా బాధిస్తుంది. ఏం చేయాలో తెలియని అగమ్య గోచరపు పరిస్థితులు ఈ నాలుగు రోజుల్లో మీకు ఉండబోతున్నాయి. ఎవరితోనూ మీరు ఎక్కువగా మాట్లాడవద్దు. చర్చా గోష్ఠులు ఎటువంటివి పెట్టవద్దు. అనవసరమైన వాదనకు మీరు దిగవద్దు. ఎవరు ఏది మాట్లాడినా మౌనంగా ప్రదర్శించండి. ఈ సమయంలో మీ యొక్క మాట అంటే మీరు ఏది మాట్లాడినా కూడాను వాళ్ళకి పరుషంగానే వినబడుతుంది. ఏ నిర్ణయాల జోలికి మీరు అస్సలు వెళ్ళవద్దు. ధనానికి సంబంధించి మీరు ఎటువంటి సాయము చేయవద్దు. ఈ నాలుగు రోజుల్లో అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం, అలాగే ధనానికి సంబంధించి ఎటువంటి పెట్టుబడులు పెట్టుకోవద్దు. ఇవన్నీ కూడాను మీకు రిస్క్ తో కూడుకున్న మీ మానసిక పరిస్థితిని చెడగొడతాయి. ఎదుటి వాళ్ళు చెప్పే మాటని మీరు ఆలగించండి. నచ్చకపోతే మౌనంగా ఉండండి. అంతేగాని వాగ్వివాదానికి అసలు వెళ్ళవద్దు. ఈ జాగ్రత్తలతో పాటు నిత్యం శివారాధన చేయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేయబడును.